Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ముప్పై నాలుగవ అధ్యాయం శరభేశ్వర వృత్తాంతం గురించి తెలుసుకుందాం. మేమిద్దరము కొన్ని దినములు ప్రయాణం చేసి మరి ఒక గ్రామం చేరుకున్నాము. శ్రీ ధర్మగుప్తుల వారు, నేను శ్రీపాదుల వారి నామస్మరణ చేసుకుంటూ వారి అపారమైన దయాదాక్షిణ్యాలను తలుచుకుంటూ ప్రయాణంను కొనసాగించుకుంటాము. మార్గమధ్యంలో మాకు ఎవరో ఒకరు ఆతిథ్యం ఇస్తూనే ఉన్నారు. కొన్ని చోట్ల రెండెడ్ల బండిపై ప్రయాణం సాగించాము. కొన్ని చోట్ల గుర్రపు బండి మీద ప్రయాణం చేశాము. మరికొన్ని చోట్ల కేవలం పాదచారులుగానే ప్రయాణం చేశాము. మేము ఏ విధంగా ప్రయాణం చేసినను, మార్గమధ్యమున ఎవరి ఆతిథ్యమును స్వీకరించినను అదంతయు పరోక్షముగా వీక్షించడి శ్రీపాద శ్రీవల్లభుల లీలా విశేషంగానే తలచాము. మేము చేరుకున్న ఈ గ్రామమునందలి విశేషమేమంటే, ఒకానొక బ్రాహ్మణ గృహమున ఆ ఇంటిలోని సామాను అంతైన వీధిలో పడవేయబడుచుండెను. అతని భార్యాపుత్రులు కూడా గృహమునకు వెలుపలనే ఉన్నారు. ఈ బ్రాహ్మణుడు ఒక రుణదాత నుండి కొంత ద్రవ్యమును రుణముగా పొంది ఉన్నాడు. ఇతడు తీర్చలేకపోయాడు. ఒకనాడు రుణదాత ఈ బ్రాహ్మణుని సమీపించి నిలువుమని గద్దించెను. అతడు నిలిచెను. ఒక బొగ్గుతో అతని చుట్టూరా ఒక రేఖ గీయబడింది. ఆ రేఖను దాటి బ్రాహ్మణుడు వచ్చుటకు వీలు లేదు. ఎన్ని దినములలో రుణమును తీర్చెదవో యజ్ఞోపవీతమును పట్టుకుని తేల్చి చెప్పవలసినదని రుణదాత గద్దించాడు. రెండు పక్షములలో రుణమును తీర్చెదనని బ్రాహ్మణుడు పలికాడు. అనుకున్న విధంగా ద్రవ్యము సర్దుబాటు కాకపోవుటచే అతడు తన మాటను నిలుపుకొనలేకపోయాడు. గడువు తీరిన తదుపరి మేము ఇంటిని స్వాధీనం చేసుకుంటామని రుణదాత ఇదివరకే నిష్కర్షగా చెప్పిన్నాడు. అతడు చెప్పిన విధంగానే ఈ ఆగడమును చేయుచున్నాడు. బ్రాహ్మణుడును భార్యాబిడ్డలను దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ ఊరి వారందరూ చోద్యం చూస్తున్నారే గాని ఒక్కరూ సాహసించి రుణదాతకు సర్ది చెప్పి మరికొంత గడువునివ్వమని చెప్ప నచ్చ చెప్పలేకపోయారు. ఆ బ్రాహ్మణుని దీనావస్థను చూసి శ్రీ ధర్మగుప్తుల వారు విచలితులయ్యారు. వారికి సహాయం చేయవలనని కోరిక కలదు, కానీ ప్రస్తుతం వారి వద్ద ధనము లేదు. నేను స్వతహా నిర్ధనుడనే. నేను సాహసించి ఇట్లన్నాను, అయ్యా, ఈ అశక్త బ్రాహ్మణుని మీద దయ ఉంచి మరి రెండు పక్షము దినములు వ్యవధియుండు. ఈ వ్యవధి లోపల శ్రీ పాదశ్రీవల్లభుల వారి అనుగ్రహం వలన ఈతడు తన కష్టము నుండి గట్టెక్కుతాడు. కాస్త స్థిమితంగా ఆలోచించండి. ఈతడు తన బాకీ తీర్చుటకు నేను హామీ పడదను. ఈ మాటలకు ఈ మాటలు నేను అప్రయత్నముగా పలికాను. ఆ రుణదాత ఇట్లన్నాడు, సరే, నీ మాటలు నమ్ముచున్నాను. రెండు పక్షముల సమయం ఇస్తున్నాను. అయితే బాకీ పూరా పరిష్కారమగినంత వరకు మీరిద్దరూ బాటసారులు కూడా ఇచ్చట నుండి కదలరాదు. ఒకవేళ బాకీ పరిష్కారం కాని యెడల ఈ బ్రాహ్మణుని గృహమును స్వాధీనపరచుకున్నట్టే కాక నా చేత నిష్ప్రయోజనముగా గడువు నిప్పించినందులకు మిమ్మల్ని ఇద్దరినీ రచ్చకీడ్చెదను. అప్పుడు న్యాయాధికారి వేచు శిక్షకు మీరిద్దరు పాత్రులవుతారు అని చెప్పి అన్నాడు. ఇచ్చిన గడువు లోపల నేను గాని ధర్మగుప్తుల వారు గాని బ్రాహ్మణుల అప్పు తీర్చుట అసంభవం. ఉచితానుచితముల పాటించక సాధ్యాసాధ్యములను ఆలోచింపక అవివేకి వల్లే నేను ఈ వాగ్దానమును చేసి తిని ఇటువంటి అనాలోచిత వాగ్దానమునకు నన్ను నేను నిందించుకొనవలెను. శ్రీ వల్లభుల వారిని నిందించుట తగదు. నాతో పాటు ధర్మగుప్తుల వారిని కూడా సంకట పరిస్థితిలో నెట్టివేశాను. ఇది మరి ఒక పాపకార్యమగును. వాక్కును నియంత్రించుకుని శక్తి లేకపోవటచే ఎన్ని అనర్థములు కలుగగలవో ఈ నిదర్శనము చాలు. ప్రభు లీలలకు అంతు ఎక్కడా? ఇటువంటి సందర్భములు ఏర్పడినప్పుడు మాత్రమే దృఢభక్తి కలుగుటయో లేక భక్తి రాహిత్యం ఏర్పడుటయో జరుగుతుంటుంది. ధర్మగుప్తుల వారు నిశ్చింతగా అన్నారు. వారిట్లన్నారు, శంకరభట్టు, జరిగిన దానికి చింతింపవలదు. జరిగినది, జరుగుచున్నది, జరగబోవునది అంతైను వారి లీలా వినోదము. బ్రహ్మ లిఖితమెట్లుండునో అది జరుగక తప్పదు అన్నారు. బ్రాహ్మణుని ఇంటిలో సంభారములు ఏమీయును లేవు. అతడు నిర్ధనుడై ఉండెను. అతడును అతని కుటుంబంలోని వార్లు ఎలాగునను పస్తు ఉండియే తీరవలెను. వారితో పాటు మేమిరువురము కూడా అతిథులమై ఉన్నాము. మేము కూడా పస్తుండియే తీరవలెను. శ్రీపాదుల వారి అనుగ్రహమున నిలువ నీడ దొరికినది. అంత మాత్రమే చాలునని తలపోశాము. ఆకలిగా ఉన్న వేళయందు, అలసి సొలసి ఉన్న వేళలను, అప్పులవారు దండించు వేళలయందు ఏమి చేయవలనో ఏమి చేయకూడదో తెలుసుకొనలేని సందిగ్ధ పరిస్థితులందును విషమ పరిస్థితులందును శ్రీపాద శ్రీవల్లభుల వారి మాత్రమే దిక్కను తోచెను. మేము స్నాన సంధ్యలను ముగించుకున్నాము. శ్రీపాద శ్రీవల్లభుల వారి నామస్మరణము వినా దిక్కులేదని ప్రభు నామస్మరణమును పూనుకున్నాము. ఆ దరిద్ర బ్రాహ్మణునింట దైవమునకు దీపారాధనము చేయుటకు కూడా నూనె, వత్తి వగైరా సామాగ్రి లేకున్నాయి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను దానిని చెప్పుచుండగా ఇంటిలోని వారందరూ దాన్ని తిరిగి అనుచున్నారు. ఆ వీధిలోని బాలురు, వృద్ధమాతలు పోగయ్యారు. వారు కూడా శ్రీపాదుల వారి ఈ నామస్మరణమును భక్తితో చేయుచున్నారు.
ఇంతలో ఆ బ్రాహ్మణుని ఇంటికి కొంతమంది పంటకాపులు కూడా వచ్చి ఉన్నారు. బ్రాహ్మణుని బాకీని తీర్చుటకు నేను హామీ పడినట్లు నేను ఏదో ఒక మహాపురుషునికి శిష్యుడననియు, అందువలననే నా యొక్క దైవీశక్తితో బ్రాహ్మణుని బాకీ తీర్చుటకు సంసిద్ధుడను అయితిననియు, నిజంగా దైవశక్తి లేని ఎడల నేను ఇంతటి గట్టి హామీని ఇచ్చి ఉండననియు, నేను గొప్ప జ్యోతిష్కుడననియు గ్రామంలో ప్రచారము ఊపందుకున్నది. ఆ ఊరిలోని పంటకాపులకు పందెములు కాయటయందు ఆసక్తి మెండు. ఆ బ్రాహ్మణుడు రుణమును తీర్చగలడని కొందరు, తీర్చలేడని కొందరు పందెములను కాయుచున్నారు. ఆహా దుర్విధి, సుఖముగానున్న ప్రాణమును దుఃఖమును పెట్టుకొంటిని. నోటికి వచ్చినట్లు అసాధ్యమైన వాగ్దానమునిచ్చి ఇరుకున పడితిని. బ్రాహ్మణుని బాకీ తీర్చలేకపోదునా రచ్చకీడ్చుదురు. నాతో పాటు ధర్మగుప్తుల వారును సంకటమున పడ్డారు. దీనికి తోడు నా యొక్క శుష్క వాగ్దానముపై ఆధారపడి కొందరు పందాలను కొందరు పందాలను కూడా కాయచున్నారు. ఆఖరణ జోదగాళ్ల పందాలకు కూడా నా శుష్క వాగ్దానము కారణమగుచున్నది. దిక్కు తోచని పరిస్థితులలో శ్రీపాదుల వారి నామస్మరణమును పూనుకొంటిని. దీనికి కూడాను నాకు యోగ్యత లేదు కాబోలు. నేను ఒక గొప్ప జ్యోతిష్కుడనని, దైవశక్తి సంపన్నుడనని కూడా ప్రచారం జరుగుచున్నది. దివ్య వినోదియు క్షణక్షణ లీలా విహారియునగు శ్రీపాదుల వారి దివ్య శ్రీ చరణములు మాత్రమే దిక్కని నమ్మియున్నాను. సంవిధాతుం నిజ భృత్యద్భాషితం అను నారద మహర్షి మహావిష్ణువుతో అనిన మాటలు స్ఫురణకు వచ్చింది. నారాయణుని భక్తులు తన భృత్యులు పలికిన వాక్కులను నారాయణుడు గమనించి వారిని సత్యవాక్కులుగా చేయవలసిన బాధ్యత నారాయణునిపై మాత్రమే ఉండనని భావించితిని. ఆ గ్రామమున శరభేశ్వర శాస్త్రి అని పండితుడుండెను. ఆయన గొప్ప మంత్రశాస్త్రవేత్త. అతడు ఏదో ఒక ప్రేతాత్మ అనుగ్రహమున భూత భవిష్యత్ వర్తమానములను తూచా తప్పకుండా చెప్పుచుండెను. కొంతమంది పందెగాళ్లు శరభేశ్వరుని వద్దకు పోయి విషయమును విన్నవించెను. అతడు ఆ ప్రేతాత్మను శరణు వేడెను. ఆ ప్రేతాత్మ బ్రాహ్మణుడు బాకీ తీర్చలేడని చెప్పారు. దీంతో పందెముల జోరు మరింత హెచ్చింది. గ్రామంలోని పందెగాళ్లైన పంటకాపులు నూర్ల కొలది వరహాలను పందెం కాయుచున్నారు. శరభేశ్వర శాస్త్రి గొప్పవాడా, శంకర శాస్త్రి గొప్పవాడా అను విషయము ఈ పందెంలో నిశ్చయింపబడినని పందెగాళ్లు ఉత్సాహంతో పందెములు కాయుచున్నారు. శ్రీపాద ప్రభు ఆఖరికి నన్ను జూదగాళ్ల మధ్య నిలిపేరి, రచ్చకీడ్చబడుటకు సిద్ధం చేసితిరి. లేనిపోని ఆశలను కల్పించి ఆ బీద బ్రాహ్మణుని కడగళ్ల పాలు చేయదలిచితిరి. ధర్మస్వరూపులైన ధర్మగుప్తుల వారిని కూడా సంకటముల పాలు చేయదలచితివి. ఈ దివ్య వినోదము యొక్క అంతరార్థమేమిటో నాకు అవగతము కావటలేదు. అంతంత మాత్రం చదువుగలవాడినైనా నేను ఏ మాత్రమును ఆధ్యాత్మిక శక్తి లేనివాడను.
జ్యోతిషాది మహావిద్యలను ఎరగని వాడను. జపతపములు, యోగాభ్యాసములు, కఠినమైన నియమనిష్టలు లేనివాడను. కుతూహలమున శ్రీపాదుల వారి దివ్య చరిత్రను వ్రాయుటను సంకల్పించితినిగాన ఇందుకు తగిన తగిన ఏమాత్రమూ అర్హత లేనివాడను. నన్ను ఎట్లు కాపాడి ఉద్ధరించెదవో నీ ఇష్టమని ప్రార్థించాను. మొండివాడు రాజుకన్నా బలవంతుడని సామెత. నాలో మునుపు ఎన్నడూనూ లేని ధైర్యము చిగురింపసాగింది. కానున్నది కాక మానదనియు శ్రీపాదుల వారు నన్ను ఏదో ఒక విధమైన ఉపాయం ఉపాయముచే ఉద్ధరించెదరనియు దృఢముగా విశ్వసించాను. శరభేశ్వర స్వా శాస్త్రికి ఒక చెల్లెలుండెను. ఆమె కూడా అదే గ్రామమున నివసించుచుండెను. ఆమెకు ఉష్ ఉషక్కాలమున ఒక స్వప్నము కలిగెను. ఆ స్వప్నంలో ఆమెకు మిక్కుటముగా జ్వరము వచ్చినట్లును, ఆమె యొక్క భర్త మరణించినట్లును, ఆమెకు వైధవ్యము కలిగినట్లును ఆ స్వప్నము యొక్క సారాంశము. ఆమె తన అన్నగారైన శరభేశ్వర శాస్త్రిని స్వప్న ఫలితమును గూర్చి ప్రశ్నించెను. శరభేశ్వరుడు తను ఉపాసించు ప్రేతాత్మను ఈ విషయమై అడిగెను. అంతటా ఆ ప్రేతాత్మ ఈమె భర్త దేశాంతరం నందునున్నాడనియు, మార్గమధ్యమున దొంగలు ఇతనిపై పడి ధనమును దోచుకుని అతనిని చంపివేసిరనియు చెప్పెను. ఆమె కన్నీరు మున్నీరుగా విలపించుచుండెను. ఇంతలో పందెగాళ్లు ఆమె ఇంటికి చేరి మన గ్రామంలో శంకరభట్టు అనేటి మహానుభావుడొకడు అరుదెంచిననియు, అతడు ఘటనాఘటన సమర్థుడనియు, శ్రీపాద శ్రీవల్లభులని అడి గొప్ప దైవమును అతడు ఆరాధించుచుండెననియు, అతని వల్ల సత్య వివరణమును పొందవచ్చుననియు తెలియచేశారు. ఆమె ఇంతకు పూర్వం ఎన్నడూ తన అన్నకంటే గొప్పవాడైన పండితుని గురించి వినలేదు. మొట్టమొదటిసారిగా తన అన్నను మించిన పండితుని గురించి విని ఆ మహానుభావునికి తన బాధను వివరించి ఆశీర్వాదములు పొందగోరెను. ఆమెను మేమున్న ఇంటికి తీసుకుని వచ్చారు. అన్నా అన్నా నా మాంగళ్యమును కాపాడుము అని ఆమె నన్ను దీనముగా ప్రార్థించింది. నా హృదయము ఎంతగానో చలించిపోయింది. శ్రీపాదుల వారి నుండి వివాహ సమయమున పంచదేవ పహాడ్నందలి పంటకాపు పొందిన మంత్రాక్షతలు నా వద్ద కొన్ని ఉన్నాయి. నాలో ఏదో దివ్యస్ఫురణ కలిగింది. సాక్షాత్తు శ్రీపాదుల వారి నుండి ఇయ్యబడిన మంత్రాక్షతలు కనుక ఈమె మాంగళ్యము కాపాడబడునని నాకు స్ఫురించింది. అమ్మా, ఈ మంత్రాక్షతలను నీవు తీసుకొనుము అని పసిడి అక్షింతలు, వీటిని నీ పూజాగృహమున భద్రపరచుకొనుము. నీ భర్త కొలది రోజులలోనే నిన్ను చేరును. ఇది సత్యము సత్యము అని పలికితిని. శరభేశ్వర శాస్త్రికి పందెములను కాయి పంటకాపులు ఈ వర్తమానమును అందించారు. అతడు అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. నిజముగానే నా భర్త సజీవ స్థితిలో ఇంటికి వచ్చిన యెడల ఆ బీద బ్రాహ్మణుని బాకీ తీర్చివేయుటయే కాక శంకరభట్టును గురువుగా స్వీకరించి నేను కూడా శ్రీపాద శ్రీవల్లభుల వారిని ఆరాధించెదనని పలికెను. మూడు రోజులు గడిచినవి. ఈ మూడు రోజులలోనూ కొంతమంది పంటకాపులు నేనుంటున్న బీద బ్రాహ్మణుని ఇంటికి ఆహార సామాగ్రిని తెచ్చుచున్నారు. వారు నా మీద పందెమును కాసిన వారు. నేను విజయుడనైన ఎడల వారు కూడాను విజయమును పొందెదరు. వారికి పందెములో విశేష ధనము లభించును.
మూడు రోజుల అనంతరము నాలుగవ రోజు శరభేశ్వర శాస్త్రి చెల్లెలు భర్త దేశాంతరం నుండి క్షేమంగా వచ్చెను. ఆ బ్రాహ్మణ స్త్రీ ఆనందమునకు మేరలేదు. నేను ఇచ్చిన మంత్రాక్షరుల మూలంగానే ఆమెకు సౌభాగ్యము నిలిచినని ఆమె తలపోసింది. ఆమె భర్తను దొంగలు మార్గమధ్యమును చంపబోగా ముస్లిం పహిల్వానొకడు ఆ దొంగలను సంహరించి ఆ బ్రాహ్మణుని రక్షించెను. ఆహా, శ్రీపాదుల వారి మహిమ అపారము. శరభేశ్వర శాస్త్రిలోని అహంకారం నశించెను. నా యొక్క జోస్యము నిజమైన కారణమున మేము ఉంటున్న ఇంటి యజమాని రుణమును శరభేశ్వర శాస్త్రి తీర్చివేసెను. శరభేశ్వరుడు నన్ను ధర్మగుప్తుల వారిని తమ ఇంట ఆతిథ్యమును స్వీకరించవలసినదని కోరెను. మేము వల్లే అన్నాము. శరభేశ్వరుడిట్లు పలికెను, అయ్యా, దశ మహావిద్యలలోనూ ఒకటైన ధూమావతి దేవిని నేను ఆరాధించువాడను. తంత్ర గ్రంథముల ప్రకారము ఆమె ఉగ్రతారయే. ఆమె ప్రసన్న అయితే రోగ శోకములను నాశనము చేయును. కుపిత అయిన ఎడల సర్వసుఖములను కామనలను నాశనము చేయును. ఈమెకు శరణాగతి చెందుట వలన విపత్తులు నాశనమై సంపదలు లభించును. ఆమెకు కోపం కలిగిన ఎడల క్షుత్పిపాసలు, కలహములు, దారిద్రములు సంభవించును. నేను ఆ మహాతల్లి అనుగ్రహమును పొందితిని. ఉచ్చాటన మరణాదులను ఈ మహాతల్లి నివారించును. చేతబడి మొదలైన వాటిచే బాధపడు జనులను రక్షించుటకు ఈమె ఉపాసన అనివార్యము. జనులకు హితకరముగా నుండునట్లు నేను కొన్నాళ్లపాటు ధనకాంక్షారహితుడనే ప్రవర్తించి ఉన్నాను. ఆ పైన నేను ధనకాంక్ష కలిగిన వాడినై ఉచ్చాటన మరణాదులను పొందిన వారి నుండి ధనమును విశేషముగా ఆకర్షించుచుంటిని. ఇది ఆ మహాతల్లికి సమ్మతము కాదాయెను. ఇంతలో నాకు ప్రాణమయ జగత్తులోని మహాబలీయమైన ఒక ప్రేతాత్మతో నాకు అనుబంధం ఏర్పడింది. ఆ ప్రేతాత్మ సహాయముతో నేను భూత భవిష్యత్వర్తనములను చెప్పగలుగు అపూర్వమైన శక్తిని పొందియున్నాను. అటువంటి ప్రేతాత్మలు వాటిని ఉపాసించు వారిని ఆఖరణకు దైన్యజీవునిగా చేయును. వాటిని ఉపాసించనే కూడదు. ఒకవేళ ఉపాసించిన పక్షమున ఆ శక్తుల ద్వారా సమకూడిన ధనమును ప్రజోపయోగము నిమిత్తము ఆర్తులకు అర్థార్థులకు దానము చేయవలెను. అటుల చేయుట వలన ఆ ప్రేతాత్మ సదా మన అధీనంలోనే ఉంటుంది. అట్లా చేయక స్వార్థముతో ధనార్జనమును చేసిన యెడల ఆ ప్రేతాత్మలు ఏదో ఒక తప్పుడు జోస్యమును చెప్పి సాధకుని అవమానముల పాలు చేసి నిర్ధనునిగా చేయును. అంతేకాకుండా ఒక్కొక్క పర్యాయము మరణం కూడా సంభవించవచ్చును. స్వార్థము వలన మనలోని పుణ్యరాశి క్షయమైపోవును. అప్పుడు ఆ ప్రేతాత్మ మనలను అష్టకష్టముల పాలు చేయును. నేను అవివేకినై ధనార్జనము చేయుచు స్వార్థపరుడనై జీవించితిని. అందువలననే ఆ ప్రేతాత్మ నా కట్టుబాటును తప్పి తప్పుడు జోస్యము చెప్పి నన్ను ఇరుకాటమున పెట్టినది. నేను అవమానముల పాలైతిని. ఈనాటి నుండి మీరు ఈనాటి నుండి మీరు నాకు గురుదేవులు, నన్ను మీ శిష్యునిగా స్వీకరింపుడు. అంతటి నేను ఇట్లా అన్నాను, అయ్యా, ఈ ప్రపంచమునకు, ఈ సృష్టికి శ్రీపాద శ్రీవల్లభుల వారు తప్ప వేరే గురువు ఎవ్వరూ లేరు. నేను అహంకారముతో గురువునని భావించినడల నీవు పొందిన అవమానముల కంటెను నేను ఎక్కువ పొందవలసి ఉండును. మేము కురుంగడ్డ నుండి వచ్చినప్పుడు శ్రీపాదుల వారు దశ మహావిద్యలను గురించి సంక్షిప్తంగా చెప్పిరి. మిగతా విషయములు ఎప్పుడు ఎంతవరకు తెలియచేయబడవలనో అంతైను బోధపరచబడునని చెప్పిరి. దశ మహావిద్యలలోని కాళీ గురించి, ధూమావతి గురించి తెలుసుకొనగలిగితిమి. అయ్యా, దయ ఉంచి నన్ను గురువును చేయకుము. నేను కొన్ని విచిత్ర పరిస్థితుల్లో ఇక్కడ చిక్కుకున్నాము. వాటి నుండి బయటపడ్డాము. శ్రీపాదుల వారి చిక్కులను కలిగించుటలో బహునేర్పరి, వాటి నుంచి తన భక్తులను బయటపడవేటలో బహు చమత్కారులు. సదా శ్రీపాద శ్రీవల్లభుని నామస్మరణ చేయుటయే ఇహపర సాధనమని చెప్పాను. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. జయ గురుదత్త. ముప్పై నాలుగవ అధ్యాయము సంపూర్ణం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.